హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ పెసరపప్పుతోటి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పెళ్ళిళ్ళల్లో చాలా ఎక్కువ చేస్తారు, అంటే వడియం పులుసు అని. దీనికి మనం పెసరపప్పు ఒక అరగంట నానబెట్టుకోవాలి. నానినాక మనము మిక్సీ పట్టుకోవాలన్నట్టు. అందులో పట్టేటప్పుడు రుచి కొరకు ధనియాలు ఒక చెంచాడు, జీలకర్ర, ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసి కచ్చాపచ్చగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చగా పట్టుకుంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా పట్టుకోవద్దు. తర్వాత దీనిలో మసాలా రెడీ చేసుకోవాలి. మసాలా కొరకు ఒక ఒక ముక్కుడు పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసి మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించి పొడి చేసుకోవాలి. ఈలోపు ఒక కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి వేసి పోపు వేసుకోవాలన్నట్టు. మనం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డలు, కొంచెం చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా అవి వేసుకున్నా పర్వాలేదు. అవి లేనప్పుడు మనం పెద్ద ఉల్లిగడ్డలు ఉంటాయి కదా అవి వీటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. పులుసులోకి చాలా బాగుంటాయి ఉల్లిగడ్డలు. ఇవన్నీ వేసి కొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు చీలికలు, పచ్చిమిరపకాయ చీలికలు ఎక్కువ వేస్తే బాగుంటుంది. నేను ఇవి చిన్న ఉల్లిపాయలు ఇంట్లో ఉన్నాయి అవి వేసిన, అంటే మధ్య మధ్యలో తింటూ ఉంటే పులుసులో ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసి వేగించుకోవాలి. మంచిగా గోలాక రాస్మెల్ పోయేదాకా గోలించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా గోలాలన్నట్టు. ఇది గోలినాక మనం ఇందులో ఉప్పు మిరం వేసి పులుసు పోసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది కర్రీ. అంటే ఒక నానబెట్టడమే దీనికి పని అన్నట్టు. ఇది పెళ్ళిళ్ళల్లో పెళ్లి కొడుకు చేసిన రోజు ఇది అట్టు తునకల కూర, ఈ వడియం పులుసు, గొద్దు పులుసు అని ఉంటుంది అది, ఇవి అన్నీ చేస్తారు. ఇవి అప్పుడప్పుడు మనకు కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేయాలని ఆలోచన ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు అన్నీ ఉండి అలాంటప్పుడు ఈ పప్పు ఒకటి నానబెట్టుకొని చేసుకుంటే చాలా ఈజీగా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలిసిందే కావచ్చు, కాకపోతే నేను ఎలా చేస్తాను చూపెడుతున్నా. దీంట్లోకి తగినంత ఉప్పు, ఒక మూడు స్పూన్ల రెడ్ మిర్చి పౌడర్ ఇది వేసుకోవాలి. అంటే పులుసు కదా, కొంచెం మిరపొడి ఉప్పు ఎక్కువనే పడుతుంది, అంటే పులుపు అనేది తగ్గుతుంది అన్నట్టు. ఇప్పుడు పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, ఇది వేసేసుకోవాలి. పులుపు మన ఇష్టానికి తగినంత, కొన్ని ఎక్కువ పుల్లగా ఉంటే కొన్ని తీయగా ఉంటుంది, దాన్ని బట్టి మనం పోసుకోవాలి. నేను పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టిన. ఇది ఇప్పుడు మసులుతూ ఉండంగా ఈ పప్పు మనం ఉన్నది కదా, దాన్ని ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా చేసి వేసేయడమే. ఇట్లా ఈ పులుసులో వేస్తూ ఉంటే గట్టి పడతాయి అన్నట్టు, ఏమి ఇచ్చకపోవు. ఈ ముక్కలు కొంచెం మేము ఎక్కువనే వేసుకుంటాం, ఎందుకంటే తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నట్టు. ఇవి మంచి టేస్ట్ ఉండి తినాలనిపిస్తుంది. ఇప్పుడు పులుసు మసులుతూ ఉంటుంది కదా, కొంచెం ఒక్క రెండు నిమిషాలు అయినాక అవి ముక్కలు గట్టి పడ్డాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. తర్వాత ఇందులో దించే ముందు కొంచెం కుడక పొడి, కరివేపాకు వేసుకొని దించుకుంటే చాలా ఫ్లేవర్ ఉండి బాగుంటుంది.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పెసరపప్పుతోటి పెసరపప్పు నానబెట్టి వక్క చెక్క గ్రైండర్ బట్టి అది గోలించుకుంటారు, పప్పు ఏమంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది అది కూడా. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలండి.